ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు అయితే మధ్యప్రదేశ్లో సత్నాలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ పాకిస్తాన్ చేతిలో ఉన్నటువంటి POKని మనం స్వాధీనం చేసుకోవాలి. అక్కడి నుండే విపరీతంగా ఉగ్రదాడులు జరుగుతున్నాయి. POKని మనం స్వాధీనం చేసుకోవడం వల్ల అనేక లాభాలు. ఒకటి, ఉగ్రవాదాన్ని అరికట్టొచ్చు. రెండు ఏమొచ్చేసి అది మన భూభాగం. అసలు పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ అయినా అవిభక్త భారతదేశమే. అక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే, ఆ భూమంతా మనదే. సరే, ఏదో ఒక విధంగా విడిపోయాం, కానీ POK మాత్రం మనది. భారతదేశం మన ఒక ఇల్లు అనుకుంటే ఆ ఇంటిలో ఒక గది POK. మన గదిని ఎవరైనా ఆక్రమించుకుంటే మనం ఊరుకుంటామా? కాబట్టి ఖచ్చితంగా మనం ఆ గదిని తీసుకోవాలి. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఒక ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ ఉన్నాయి. ఒక ఇంట్లో ఏ విధంగా ఉండాలో అందరూ ఉన్నారు. కానీ ఒక గది మాత్రం మన చేతిలో లేదు, అది ఆక్రమణకి గురయ్యింది. అదే POK. ఆ POKని స్వాధీనం చేసుకోవాలి. ఇప్పటికే అక్కడ ప్రజలు పాకిస్తాన్ యొక్క ప్రభుత్వంతో విసుగు చెందారు. ఇప్పటికే అక్కడ ఉద్రిక్తతల పరిస్థితులు ఉన్నాయి. 12 మంది మరణించారు, అనేక మంది గాయపడ్డారు. అక్కడ జమ్మూ కాశ్మీర్ అవామీ యాక్షన్ కమిటీ నిరసనలు తెలియజేస్తుంది. మన దేశ భూభాగాన్ని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు? అక్కడ ఉన్నటువంటి భూభాగాన్ని మనం చేజిక్కించుకోవాలి. పాకిస్తాన్కి మళ్ళీ భారతదేశం అంటే ఏంటో చూపించాలంటూ భాగవత్ గారు అయితే చేసినటువంటి వ్యాఖ్యలకి అక్కడ అందరూ చాలా కరతాళ ధ్వనులు అయితే చేశారు. నిజమే, వాస్తవమే. POKని కనుక మనం తీసుకుంటే అక్కడ ఉగ్రదాడులు అయితే ఆపొచ్చు. ఎందుకంటే ఇప్పుడు POKలోనే ఎక్కువ మంది ఉగ్రవాదులు దాగి ఉన్నారు. ఆ ఉగ్రవాదులు దాగి ఉండడమే కాదు, అసలు ఉగ్రదాడులు చేయడానికి ప్రధాన కారణం POK. ఆ POK ఉండడం వల్ల పాకిస్తాన్ చేతిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఉగ్రవాదులకి అక్కడ పందులు మేపినట్లు మేపుతున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే POK Jammu Kashmir border విపరీతమైనటువంటి చలి, మంచు కొండలు, అక్కడ సెక్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది. దాన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని అడ్వాంటేజ్గా తీసుకొని అక్కడి నుంచి జమ్మూ కాశ్మీర్లోకి వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా వాళ్ళకి సపోర్టర్స్ ఉన్నారు, ఎంతో మంది ప్రజలు. ఇప్పుడు 370 రద్దుతో ఇక్కడ ప్రజలు కూడా మార్పు చెందారు. తద్వారా ఈ ఉగ్రవాదులకి చాలా కష్టమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. అందుకే ఇప్పుడు POK కనుక మనం స్వాధీనం చేసుకుంటే ఇంకా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఉగ్రవాదం పూర్తిగా ఆగకపోవచ్చేమో కానీ 80% ఉగ్రవాదం అయితే కంట్రోల్ చేయొచ్చు POKని స్వాధీనం చేసుకుంటే. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరూ మళ్ళీ మనతో కలవడం. ఇప్పుడైతే ప్రస్తుతానికి POKలో ఎటువంటి ఇది లేదు. అంటే భారతదేశంలో కలవకూడదనేం కాదు, కానీ పాకిస్తాన్తో మాత్రం వాళ్ళు ఉండకుండా సపరేట్గా ఒక దేశంగానైనా ఏర్పడడానికి చూస్తున్నారు. అయితే ఇప్పుడు భారతదేశం మమ్మల్ని కలుపుకుంటుందేమో అనే ఆశ కూడా ఉంది వాళ్ళలో కొంతమందిలో. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ని ఏ విధంగా డెవలప్ చేస్తుందో వాళ్ళు చూస్తున్నారు. అందుకే భారతదేశం వైపు వాళ్ళు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో భాగవత్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తుంది. కానీ ఏదో ఒక రోజు బాంబు అయితే పేలుస్తుంది. ఖచ్చితంగా POK మన చేతిలోకి వచ్చి చేరుతుంది. అదే ఇప్పుడు పాకిస్తాన్ భయం కూడా.